హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి శుక్రవారం రోజు అమ్మవారికి చక్కగా ఈ విధంగా మల్లెలతోటి, గులాబీలతోటి, చామంతులతోటి ఎప్పటిలాగానే అమ్మవారికి స్వామివారికి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. కొంచెం బిజీగా ఉండడం వలన హనుమాన్ జయంతి రోజు కూడా నేను టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయాను, ఇంట్లో కూడా పూజ చేసుకోలేకపోయాను. కొంచెం వర్క్స్ అనేవి చేపించుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ వర్క్ అనేది చేపిస్తున్నాను, చూస్తున్నారు. మీరు కొందరు కొంతమంది కన్ఫ్యూజ్ అవ్వచ్చు ఏంటి అని. మీకు అంతా వివరంగా అన్ని విషయాలతోటి మీతో పంచుకుంటాను. ప్రతి విషయం మీతో పంచుకుంటూ వస్తున్నాను. అలాగే ఈ విషయం కూడా మీతో పంచుకుంటాను. చాలా సంతోషమైన విషయమే. ఇలా శుక్రవారం అయితే అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకొని ఇంట్లో తులసమ్మ దగ్గర అంతా అమ్మవారికి అలంకరణ పూలతోటి అలంకరణ చేసుకొని నమస్కారం చేసుకొని, ఎప్పుడు కూడా నేను వెళ్ళేటప్పుడు బయటికి ఏదైనా పని మీద వెళ్ళినా మామూలుగా వెళ్ళినా కూడా ఈ విధంగా అమ్మ దగ్గర కూడా ఒక నమస్కారం చేసుకొని అమ్మకి పూలు అలంకరణ చేసుకొని వెళ్తాను. నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, చూసే వాళ్ళందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు హారతి అద్దుకొని ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. మీతో పాటు నేను కూడాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. గుంటూరులో అయితే చాలా ఎక్కువగానే వర్షాలు అయితే పడుతున్నాయి అప్పుడే. ఇంకా ఈ వర్షాల మూలంగానే కొంచెం వాతావరణం అంత మారడం వలన నాకు కూడా వాయిస్ అనేది కొంచెం కొంచెం ఫీవరిష్గా కూడా ఉంటుంది, కొంచెం పోయింది. ఇంకా ఇంట్లో చక్కగా ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ ప్లేస్కి వెళ్ళి ఇక్కడ రెండు మంచినీళ్ళవి, ఉప్పు నీళ్ళది రెండు మోటార్లు అనేవి వాటర్ అనేది ఇక్కడ రావట్లేదు. ఎందుకంటే మీకు అంత క్రితం వీడియోస్లో కూడా చెప్పి ఉన్నాను, కొన్ని ఇయర్స్ నుంచి పట్టించుకోకపోతే ఏదైనా కానీ ఇలా రిపేర్ల మీద రిపేర్లు అనేవి వస్తాయి. అందుకోసం మనకి వాటర్ లేనిది ఏది అవ్వదు కదా. అందుకోసం ముందైతే అసలు వాటర్ లేకపోతే నాకు అసలు ఏమీ నచ్చలేదు. ముందైతే వాటర్ కోసం మంచినీళ్ళది ఆల్రెడీ రిపేర్ అయిపోయింది, చక్కగా వస్తున్నాయి. ఇప్పుడు ఉప్పు నీళ్ళు కూడా రిపేర్ చేయిస్తున్నాను. చూడండి, ఇదంతా ఓపెన్ చేసి చక్కగా వీళ్ళైతే చక్కగా మంచిగా చేశారు.
బాగా ఎండ అప్పుడు చాలా విపరీతంగా ఉంది ఎండ అయితే, అప్పుడు చేశారు. చూడండి, ఇంకా ఇన్ని రోజులు రాలేదు కాబట్టి ఒక్కసారి వాటర్ అనేది చక్కగా ఫుల్గా వస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే స్వామికి కూడా నమస్కారం చేసుకున్నాను. నాకు ఏ పెద్ద పెద్ద సమస్య కాకుండా చిన్న సింపుల్గా ఉండి చక్కగా రిపేర్ అనేది అయిపోవాలని చెప్పేసి. అలాగే చక్కగా రెండు మోటార్లు కూడా రిపేర్ అయితే అయిపోయాయి. చక్కగా వాటర్ అనేది మంచినీళ్ళతోనే, ఎక్కువ ఉప్పు నీళ్ళు కూడా అవసరం పట్టదు, చక్కగా మంచినీళ్ళే చక్కగా వస్తూ ఉంటాయి. తర్వాత నెక్స్ట్ డే కానీ ఇలాగా ఒక గదిలో అయితే ఇట్లా బండలన్నీ వేపిస్తున్నాను. దానికి సంబంధించి ఇసుక సిమెంట్ వర్క్ అనేది జరిగింది. చూడండి, ఒక్క గదికే కాబట్టి ఈ గదిలో అంతా డిస్టర్బ్ అయిపోయినాయి ఈ బండలన్నీ, అలా అయిపోయినాయి అంతా. మంచి మంచి బండలు అన్నీ తెప్పించి ఇలా వర్క్ అయితే చేపించాను. చూడండి, నీట్గా అయితే వర్క్ అనేది జరిగిపోయింది. ఈ ఒక్క గదికి ఇలా బాగా చల్లా చెదురుగా ఉన్నాయి కాబట్టి ఈ గదికైతే నేను ఇలా వర్క్ అనేది చేయించాను. మనకు తెలీదు అని అక్కడే కూర్చుంటే తెలియకుండానే పోతుందండి. ఒకసారి మనం ముందుకి ముందడుగు, మన లేడీస్ అందరూ ఒక్కసారి ముందడుగు వేస్తే మనకంటే చక్కగా ఎవరూ చేపీలేరు పని అని నా నమ్మకం. నేనైతే అలాగే అనుకుంటాను. ప్రతి విషయం కూడా సూక్ష్మంగా చూసుకొని మన లేడీస్ అందరూ కూడా చాలా ఓర్పుతో చేసుకుంటూ ఉంటారు. నేను అమ్మాయిని కాబట్టి లేడీ పక్షపాతంగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు, కానీ ఆడవాళ్ళకి చాలా ఓర్పు ఉంటుంది. ప్రతి విషయంలోనూ అణువణువు చూసుకొని చక్కగా ఆ వర్క్ అనేది వచ్చినా రాకపోయినా నెక్స్ట్ టైం ఆ పొరపాట్లు ఏమన్నా అక్కడ జరిగిన మిస్టేక్స్ ఏమన్నా రిపీట్ అవ్వకుండా చాలా నీట్గా చూసుకొని వర్క్ అనేది చేయించుకుంటారని నేను అలాగే చేయించుకుంటాను కాబట్టి చాలామంది కూడా అలా ఉంటారు. లేడీస్ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటారని నా feeling. Thank you, take care, bye. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.